మీకు బ్యాడ్ న్యూస్ అండి.
ఎప్పుడు బ్యాడ్ న్యూసేగా చెప్పి చావు.
మీ అబ్బాయి గారికి మూతి పగిలిపోయిందండి.
ఏ ఏ గోడకన్నా కొట్టుకున్నాడా?
ఆ దీంట్లో ఒక గుడ్డు ఉందండి.
మోతి పగిలిదంటే గుడ్డంటావేట్రా?
చలికాలం కదండి, మూతి పగిలింది.
అబ్బా, ఎప్పుడు చేర్చుకున్నా హడలిపోయా న్యూస్ చెప్తావు. ఏదమని ఏదమని.
Hello Head master Satyanarayana గారు ఇల్లు ఎక్కడో తెలుసా?
hi. నాకు తెలుసు, కానీ తమరెవరో తెలుసుకోవచ్చా?
హెడ్ మాస్టర్ గారు అమ్మాయి వాణి కాలేజ్ క్లాస్మేట్ ని ఫాలో అయ్యావా?
అదేను, అదే.
Thank you.
No mention. అయిపోయిందిరా.
ఏంటి మీ ఆయుష?
చలమి. కళ్యాణం అయిన దగ్గర నుంచి అల్లుడికి మావుకి మధ్య కానీ మొగుడు పెళ్ళానికి మధ్య కానీ గొడవలు లేవని తెగ బాధపడిపోయామా?
నేను కాదు, మీరు.
సర్లేవా, ఇప్పుడు ఆ కొంపకి నిప్పు అంటుకుందిరా.
ఏంటా ఏదో క్యాల్కులేషన్?
కాదు, కరెక్ట్ క్యాలిక్యులేషన్. ఇప్పుడు పెళ్ళాం క్లాస్మేట్ అంటూ ఒక ఆడపిల్ల వచ్చిందనుకో, ఓకే. అదే పెళ్ళాం క్లాస్మేట్ అంటూ ఓ మొగాడు వచ్చాడనుకో, ఏమవుద్ది?
ఏమవుద్ది?
ఆ మొగుడికి ఆ పెళ్ళాం మీద అనుమానం స్టార్ట్ అవుద్ది. పోట్లాట్లు కొట్లాట్లు, ఫినిషింగ్ లో విడాకులు.
సొంత అనుభవమా?
కాదు, స్వానుభవం.
అంత గొప్పవాడు అయినా మా ఇంటికి వచ్చినందుకు చాలా thanks.
It's okay. Okay, మీ వాళ్ళని పరిచయం చేయి.
మా అమ్మేమో గుడికెళ్ళింది, నాన్నేమో స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు, మా వారేమో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. బయటికి రాగానే పరిచయం చేస్తానే.
It's okay.
వాణి, దువ్వెనెక్కడా?
వస్తున్నానండి. మా వారు.
Nice voice.
వాణి,
వస్తున్నానండి, ఒక్క నిమిషం. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, నా కళ్ళజోడు ఎక్కడదో చూడమ్మా.
వస్తున్నాను. మా నాన్నగారు ఇప్పుడు వచ్చేస్తానే.
ఫాలో అయ్యాను. Carry on, carry on.
ఏం తీసుకుంటావు? కాఫీ, టీయా?
వాణి, నా బ్రీఫ్ కేస్ ఎక్కడా?
టేబుల్ మీదే ఉందండి. చెప్పు ప్రకాష్.
వాణి, నా షూస్ పాలిష్ చేసావా?
చేశానండి. ఏం తీసుకుంటావు?
అమ్మా వాణి, అమ్మ ఇంకా రాలేదమ్మా.
రాలేదు నాన్న. నువ్వు చెప్పు.
ఆ వాణి, బాబు ఏడుస్తున్నట్టు చూడు.
అబ్బబ్బబ్బబ్బా, ఏడుపు కొట్టు వదవా, నేను ఇప్పుడే వచ్చేస్తానుండు.
నమస్తే, ఐఎమ్ ప్రకాష్.
అమ్మాయి చెప్పింది, కూర్చో.
Thank you.
అమ్మా వాణి.
వస్తున్నాను నాన్న. ఒరే ఒరే ఏడోకరా. ఏమండి, మీతో చెప్పానే ప్రకాష్ అని. ఈయనే ప్రకాష్, ఈయన మా వారు.
ఫాలో అయ్యాను. Hi.
Hi, nice meeting you. Excuse me, నాకు ఆఫీస్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి. వస్తా మామయ్య.
అలాగే.
ఏంట్రా పెళ్ళానికి మగ ఫ్రెండ్ వేస్తే మొగుడేంటి బయటికి వెళ్ళిపోతున్నాడు?
హాయ్.
అప్పుడే డౌట్ స్టార్ట్ అయిందంటావా?
అబ్బే, ఆ ఫీలింగ్స్ ఏం కనపట్టలేదండి, ఫేస్ ఫ్రెష్గా ఉంది.
లోపల ఏమైనా గ్రంథం నడుస్తామో చూద్దామా?
ఏమండి, మీ ఆవిడ గారు కూడా ఇలాంటి గ్రంథాలు నడిపేవారా?
చూడండి, ఎక్కువ మాట్లాడారంటే టంగు పీకేస్తానండి.
సార్, రిక్షా వచ్చింది. అమ్మా వాణి.
వస్తున్నా నాన్న.
బాబు, నా స్కూల్ టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి.
మాస్టర్ కూడా వచ్చేస్తున్నాడు రోయ్.
అవునవును.
పద.
అబ్బా, వర్షం వెలిసినట్టయింది. అటు నాన్న స్కూల్కి వెళ్ళే టైము, ఇటు ఈయన ఆఫీస్కి వెళ్ళే టైము, ఫుల్ బిజీ.
నీ లైఫ్ స్టైల్ మొత్తం ఫాలో అయిపోయాను. ఈ విషయంలో నీతో పర్సనల్గా మాట్లాడాలి. ఓకే?
ఓకే.
ఏంటి మాట్లాడాలని సైలెంట్ గా ఉన్నావు?
మెటీరియల్ పోగేసుకుంటున్నాను.
క్లాస్ పీకుతావా?
ఇంచుమించు అలాంటిదే అనుకో. వాణి, నువ్వు పెళ్లి చేసుకునే లైఫ్లో చాలా పెద్ద తప్పు చేశావు. ఫాలో కాలేదు కదూ? Listen, listen carefully. నీ గ్లామర్ వేరు, నువ్వు డిజైన్ చేసుకున్న లైఫ్ గ్రామర్ వేరు. Yes, you know your position. You are a servant. అవును, జీతం బత్తం లేని ఒక నౌకరివి. లైఫ్ అంతా వాళ్ళకి చాకిరీ చేస్తూ పిల్లల్ని కంటూ అంట్లు తోముకుంటూ కూర్చోవడమేనా నీ పని? క్లోజ్ అయిపోయింది, ఫినిష్, ఓవర్, నీ చాప్టర్ క్లోజ్. అరే, నీ అందానికి నీ టాలెంట్కి నువ్వు ఉండాల్సింది ఆ పెంకుటింట్లోనా? No no no. నువ్వు డాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే you can earn lakhs. కార్లు, బంగళాలు, విమానాల్లో విహారాలు అన్నీ అన్నీ నీ సొంతం అవుతాయి. ఫాలో అయ్యావా?
నిజంగా నాలో అంత టాలెంట్ ఉందంటావా?
డౌటా? నేను దేశ విదేశాల్లో ఎంతో మంది డాన్సర్స్ చూశాను, ప్రోగ్రామ్స్ చేశాను. కానీ ఏ ఒక్క అమ్మాయికి కూడా నీలో ఉన్న గ్రేస్ లేదు. అసలు డాన్స్ చేయడంలో నీ స్టైలే వేరు. జస్ట్ శాంపుల్ కి ఒక్క ప్రోగ్రామ్ చేసి చూడు, నీకే తెలుసు.
మా వారు ఒప్పుకోరేమో.
ఏమో ఏమిటి ఒప్పుకోరు? ఎందుకో తెలుసా? పాయింట్ నెంబర్ 1, పెళ్ళాం తనకన్నా ఎక్కువ డబ్బు సంపాదించినా, ఎక్కువ కీర్తి సంపాదించినా జెలసీ, మగహంకారం దెబ్బతింటుంది. పాయింట్ నెంబర్ 2, నువ్వు ప్రోగ్రామ్స్ ఇస్తే ఇంట్లో ఫ్రీగా చాకిరీ చేసే నౌకరుండదు. వాళ్ళ దృష్టిలో పెళ్ళాం అంటే ఏంటో తెలుసా? ఫ్రీగా చాకిరీ చేసే ఒక యంత్రం. ఏ టాలెంట్ లేని ఆడవాళ్లు గతి లేక అలా పడుంటారు. బట్ you see, నీలాంటి టాలెంట్ గ్లామర్ ఉన్న ఆడది ఒక యంత్రం కాదు. మల్లెపూల సాయంత్రం అంతకన్నా కాదు, కాకూడదు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
సింపుల్, నన్ను ఫాలో అయిపో.
మా వారు పంపించరేమో.
చెప్తే ఖచ్చితంగా పంపించరు. చెప్పకుండా వచ్చేయి.
అమ్మో,
ఏయ్, కాలేజ్ డేస్ లో నువ్వు చాలా రిచ్ గా బ్రతకాలని కలలు కనేదానివి, గుర్తుందా?
ఇప్పుడు ఉంది.
Then సంపాదించు, సంపాదించే అవకాశం ఉంది. నువ్వు నాతో వస్తే నేను వెంటనే చేయబోయే మ్యూజిక్ అండ్ డాన్స్ ఛానల్ ప్రోగ్రాంలో నిన్ను ఇంట్రడ్యూస్ చేస్తాను. ప్రెస్లో బ్రహ్మాండమైన పబ్లిసిటీ ఇస్తాను. అంతే, నువ్వు కోరుకున్న కోట్లు నీ కాళ్ల దగ్గరికి నడిచొస్తాయి. You know one thing, భూమి తిరుగుతున్నది సూర్యుడి చుట్టూ. ఎందుకు తిరుగుతుందో తెలుసా? తెలీదా? ఎందుకంటే సూర్యుడు కొత్త రూపాయి బిళ్ళల తళతళ మెరిసిపోతుంటాడు. ఫాలో అయ్యావా? నువ్వు డబ్బు సంపాదిస్తే నీ వాళ్ళంతా నీ చుట్టూ తిరుగుతారు.
అది
నువ్వేం చెప్పొద్దు, జస్ట్ విను. నువ్వు డబ్బు సంపాదిస్తే నాకేం లాభం రాదు. ఇందులో నా స్వార్థం లిటిల్ బిట్ ఉందనుకో. నువ్వొస్తే నా ట్రూ ప్రెస్టేజ్ పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతుంది. ఆలోచించుకో, ఒక్కసారి కాదు 100 సార్లు ఆలోచించుకో. నీకిష్టమైతే రాత్రి 12 గంటలకి మీ వీధి చివర కారులో వెయిట్ చేస్తుంటాను. Exactly half an hour wait చేస్తాను. వస్తే హెవెన్ ఎలా ఉంటుందో చూపిస్తాను, లేదా ఆ హెల్లోనే ఆ వెల్లోనే మగ్గిపో. It's up to you. Bye.
అది
Very good Vani, very good. నా సలహా 100% ఫాలో అవుతావు అనుకున్నాను, ఫాలో అయ్యావు. ఇంకా ఈ ఇంటిని, నీ మొగుణ్ణి పూర్తిగా మర్చిపో. Okay? Hey, any second thought? Very good, let's go. మళ్ళీ మీ వాళ్ళు ఎవరన్నా చూస్తే danger. Come on, hurry up.
అట్టా చూడకండి బాబు, ఆకాశానికి దిష్టి తగులుద్ది. ఎండలు కాయక వానలు కురవక బ్యాడ్ అయిపోద్దండి. లుక్ మార్చండి బాబు.
మీరే సన్నాసి, నేను ఆకాశాన్ని దిష్టి పెట్టట్లేదా?
మరి
ఎప్పుడెప్పుడు తెల్లారిపోద్దా, ఎప్పుడెప్పుడెప్పుడెప్పుడు ఆ హెడ్ మాస్టర్ గారు కూతురు లేచిపోయిందో అని పేపర్లో హెడ్ లైన్స్ లో పడ్డట్టుగా ఊరంతా చెబుదామా అని.
నిజమేనండోయ్, చెప్పకపోతే మీ కడుపు ఉబ్బిపోద్ది, బుర్ర పుచ్చిపోద్ది.
మరి బొల్లున తెల్లారటం ఏంటి? ఆ హెడ్ మాస్టర్ గారి బతుకు తెల్లగా తెల్లారిపోద్ది. అమ్మలారా, అక్కలారా, ఫ్యామిలీ లేడీస్ లారా, పరువుగా కాపురం చేసుకునే దంపతులారా, రండి బాబు రండి, రండి బాబు రండి. వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, ఫ్లాష్ న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి, రండి బాబు రండి. ఫ్లాష్ న్యూస్, వేడి వేడి న్యూస్, వేడి వేడి న్యూస్. రండి బాబు రండి, రండి బాబు రండి. ఇందు మూలముగా యావన మంది ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, Shri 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 K Satyanarayana BA BEd head master గారి ఏకైక పుత్రిక శ్రీమతి వాణి గత అర్ధరాత్రి 12:10 మంచి దుర్ముహూర్తమునందు లేచిపోయింది అని తెలియజేయుటకు మిక్కిలి సంతోషించుతున్నాము. హెడ్ మాస్టర్ గారి కూతురు లేచిపోయిందో, లేచిపోయింది. హెడ్ మాస్టర్ గారి కూతురు అర్ధరాత్రి 12:10 మంచి దుర్ముహూర్తం లేచిపోయిందండి, లేచిపోయింది, లేచిపోయింది.
ఏం కూసావురా? ఏం కూసావురా?
నీ పెళ్ళాం లేచిపోయింది అన్నాను. అవునయ్యా, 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 నీ పెళ్ళాం పచ్చ రంగు చీరతో సిమెంట్ కలర్ సూట్ కేసుతో వారి క్లాస్ పెడుతూ లేచిపోవడం నా కళ్ళారా చూశాను.
మళ్ళీ అదే కూత చంపేస్తాను.
ఆగో, ఆగవయ్యా, ఆగో, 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 ఆగో. నువ్వెన్నిసార్లు కొట్టినా నేను అదే కోతకొస్తాను. అంతెందుకు నీ ఇంట్లో పచ్చ రంగు చీర ఉందేమో చూడు, సిమెంట్ కలర్ సూట్ కేసు ఉందేమో చూడు, అంతెందుకు నీ పెళ్ళాం ఉందేమో చూడు.
ఉండదు, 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 లేచిపోయింది.
ఎందువల్ల లేచిపోయిందయ్యా, లేచిపోయిందంతే, లేచిపోయిందని చెప్తున్నాను కదా, లేచిపోయింది.
అల్లుడు, అల్లుడు ఆగల్డు, అల్లుడు ఉండయ్యా, ఉండయ్యా, వద్దు, ఆవేశపడద్దు.
నన్ను వదలండి. ఏం మాట్లాడుతున్నాడు చూడండి మామయ్య, ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
పూర్ణ, పూర్ణ, నువ్వు లోపలికి అమ్మాయి తీసుకురా.
అమ్మా వాణి, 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 వాణి.
పూర్ణ, అమ్మాయిది
ఏమండే ఏమండే చూశారు కదా ముఖం లెగిసిపోయింది రోజు నేను చెప్తుంటే ఒక్కళ్ళు కూడా నా మాట పట్టించుకోలేదు కదా. ఏమండి మాస్టరు, తమరిది పరువు మర్యాద గౌరవం వంశ ప్రతిష్ట గల కుటుంబం కదా. నానా నేను లెగిసిపోతున్నాను అని మాస్టర్ పర్మిషన్ తీసుకుని లటక్కలు కారెక్కిందనుకున్నా. అలవలవలవలవ. ఇంకా నయం నా కొడుకు చేసుకున్నాను కాదు, నీ కోడలు లెగిసిపోయింది రో అంటూ ఈ తతంగం మొత్తం నా కొమ్మ ముందుండేది. మాస్టరు గాడ్ is great అండి.
ఏమండి, మీకు దండం పెడతాను, వద్దండి.
బాబు, ఏ చేతులతోనే నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేశాను. అది ఇప్పుడు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని ముక్కలు ముక్కలుగా నరికి ఆ రక్తంతో మళ్ళీ నీ కాళ్ళు కడుగుతాను. అడ్డు తప్పుకో.
మామయ్య, వాణిని చంపితే పోయిన పరువు తిరిగి వస్తుందా?
రాదని తప్పు చేసిన దాన్ని వదిలేయమంటావా?
చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఇమ్మంటున్నాను.
అంటే
హెడ్ మాస్టర్గా మీరు ఎంతో మంది పిల్లలు ఎన్నోసార్లు తప్పు చేస్తే క్షమించుంటారు, లేదా ఏది తప్పో ఏది ఒప్పో చెప్పి వాళ్ళని బాగు చేసి ఉంటారు. అలాంటి మీరు
అది పిల్లల విషయం, కానీ ఇది
వాణి పసిబిడ్డకి తల్లైనా ఇంకా పసితనం పోలేదు. కార్లు బంగళాలే జీవితమని భ్రమలో ఉంది. ప్రలోభానికి గురై ఆశలకు ఎరై వెళ్ళిపోయి ఉంటుంది. నేను వెళ్ళి నచ్చ చెప్పి వాణిని తీసుకొస్తాను.
బాబు, రెండు చేతులు ఎత్తి నమస్కరించాల్సినంత సంస్కారం నీకున్నా నాకు అర్హత లేదు. సాధారణంగా బిడ్డలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమిస్తారు, కానీ ఇంత అవమానం చేసిన వాణిని నువ్వు క్షమిస్తున్నావంటే నువ్వు దానికి భర్తవే కాదు, తల్లివి, తండ్రివి, దైవానివి.
నీలాంటి భర్తని పండంటి బిడ్డని వదులుకుని వెళ్ళినది బాగుపడదయ్యా.
వద్దు, నువ్వు వెళ్ళొద్దు. నువ్వు వెడితే అది నిన్ను అవమానిస్తుంది.
అవమానించినా అభిమానించినా వాణి నా భార్య.
అప్పుడు ఇంకా చులకనైపోతావు బాబు.
నలుగురు చులకనగా చూసినా హేళన చేసినా అది నాకు అనవసరం. నాకు కావాల్సింది నా భార్య. ఏదో భ్రమలో ఉన్న నా భార్యని సరైన దారికి తీసుకురావడం భర్తగా నా బాధ్యత. వస్తాను.
ఏమండి, అల్లుడెళ్ళి రమ్మంటే వాణి తిరిగి వస్తుందా?
తప్పు తెలుసుకునేది వస్తే దానికి మరో జన్మ వచ్చినట్టు, రాకపోతే జన్మ ఉన్నా చచ్చినట్టు.
Get down, Vani. Come. Hey driver, ఇదిరా లగేజ్ నికాలో.
Hi Prakash.
Hi Rita. By the way, this is Vani. Vani, this is Rita.
మీరు ఫోన్లో చెప్పింది.
Yeah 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 yeah.
Hi.
Hi.
Okay Vani, ఇది రీటా ఇల్లు. ప్రస్తుతానికి నువ్వు ఇక్కడ స్టే చేయి. ఓకే, రీటా నీకు తోడుగా ఉంటుంది. నేను కొన్ని పనులు చూసుకోవాలి. రీటా, సాయంత్రం షూటింగ్ మీరిద్దరు డైరెక్ట్గా వచ్చేయండి. Okay okay.
okay.
Hey Vani, what is this? ఇంకేం ఆలోచించకు, సింపుల్ గా రీటర్న్ ఫాలో అయిపో. రైట్, బాయ్.
నాతో కంపెనీ మీకు బోర్ కొట్టదులేండి, రండి.